హలో అండి, అందరికీ నమస్తే. Nindu Noorella సావాసం సీరియల్ రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక మనోహరి అమర్ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఏమో, నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావు కదమ్మా, సరే నీకు నచ్చినప్పుడు వెళ్ళొచ్చమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక మనోహరి ఏమో, అది కాదు అంకుల్, నేను వెళ్తాను అని చెప్పట్లేదు, నేను వచ్చిన విషయం ఏంటంటే ఇంట్లో సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి, ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఈ ఇంటికి ఏదైనా దోషం ఉందేమో అని చెప్పేసి అంటున్నాను. అంటే ఆరుకు సంబంధించిన అస్థికలు ఇంకా పుణ్యనదుల్లో కలపలేదు కదా, అందువల్ల ఏమన్నా దోషం ఉందేమో, అందుకే ఈ సమస్యలు వస్తున్నాయేమో అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటే ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో, అవునండి, ఆరుకు సంబంధించిన అస్థికలు ఇంట్లో అలాగే ఉన్నాయి, అమర్కి కూడా పెళ్ళి అయిపోయింది కదా, ఇక వాటిని పుణ్యనదుల్లో కలపడం మంచిది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో, నువ్వేమంటావు మిస్సమ్మ అని చెప్పేసి మిస్సమ్మని అడుగుతారు. ఇక మిస్సమ్మని అడగగానే మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఒకసారి ఆయనకు చెప్పి పంతులు గారితో మాట్లాడి తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకుందాం అంకుల్ అంటే ఇక అమర్ వాళ్ళ నాన్నగారు కూడా సరే అమ్మా అదే మంచిది అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమో మనోహరి, అంకుల్ ఆరు అస్థికలు ఎక్కడున్నాయి అని చెప్పేసి అనగానే ఇక అమర్ వాళ్ళ అమ్మగారు, అవి మనకి అస్థికలేమో అమ్మ, వాడికి తన భార్య తాలూకా జ్ఞాపకాలు, వాటిని ప్రాణంగా వాడి గుండెల్లోనే దాచుకుంటున్నాడు అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మ నాన్న అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతారు. తర్వాత ఏమో మనోహరి మనసులో, ఏంటి ఈ ముసలోళ్ళు ఎమోషనల్ అయిపోయి ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నారు, ఎక్కడున్నాయో చెప్పకుండా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మనోహరి కూడా అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటే ఇక అప్పుడే మిస్సమ్మ మను అని చెప్పేసి పిలుస్తుంది. తర్వాత ఏమో మనోహరిని, మను నీ నోట్లోంచి ఇంత మంచి మాట, నీ బుర్రలోంచి ఇంత మంచి ఆలోచన ఎలా వచ్చాయి? నిలువెల్లా స్వార్థంతో నిండిన నువ్వు, నీకేనా ఇలాంటి మంచి ఆలోచన వచ్చింది? నాకు నమ్మబుద్ధి కావడం లేదు మను అని చెప్పేసి మిస్సమ్మ అనగానే, నమ్మితే నమ్ము లేకపోతే లేదు మిస్సమ్మ, ఏదో మంచి కోరి చెప్పాను, నా మాట కరెక్ట్గా ఉంటుందేమో కానీ నేను మంచిగానే మాట్లాడాను, అది నీకు నచ్చితే చెయ్యండి లేకుంటే లేదు, ఏదో ఈ ఇంటికి సాయం చేద్దామని చెప్పేసి ఇలా చేశాను అని చెప్పేసి అనగానే ఇక మిస్సమ్మ అయితే, అదే మను, ఆ సాయం చేద్దామన్న దగ్గరే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో ప్లాన్ చేయాలి అనుకుంటున్నావు అని చెప్పేసి మనోహర్ని అడుగుతూ ఉంటుంది. ఇక మనోహర్ ఏమో, నచ్చితే చేయండి లేకపోతే లేదు, నేను చెప్పాలనుకున్నది చెప్పాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో కొడైకెనాల్ నుండి పంతులు గారు వస్తారు. ఆయన ఇంటి ముందుకు వచ్చేసి అమర్కి ఫోన్ చేసి, నేను మీ ఇంటి దగ్గరికి వచ్చాను సార్, మీరు ఇంట్లో ఉన్నారో లేదో ఒకసారి తెలుసుకుందాము అని చెప్పేసి ఫోన్ చేశాను అంటే, ఇక అమరేమో నేను క్యాంప్ పని మీద వచ్చాను పంతులు గారు, మీరు లోపలికి వెళ్ళండి, అమ్మ నాన్న ఉంటారు, ఈలోపు నేను వచ్చేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక పక్కనే ఉండి ఇదంతా వింటున్న రాథోడు, కొడైకెనాల్ గుడిలోని పంతులు గారా సార్, మేడం గారు మీకు బార్డర్లో డ్యూటీ పడినప్పుడల్లా చేయని పూజలు, మొక్కని మొక్కులు, చేయని అన్నదానాలు లేవు సార్. పంతులు గారే అమ్మగారి ప్రేమను చూసి ఆశ్చర్యపోయేవారు. భర్త మీద ఇంత ప్రేమ ఎలా అమ్మా అని చెప్పేసి అడిగేవారు. మీరు ఫోన్ చేసే ఆ 2 నిమిషాల కోసం రోజంతా మేడం గారు ఫోన్ దగ్గరే కూర్చొని ఉండేవారు. మీరు క్యాంపు నుండి ఇంటికి వచ్చే వరకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉండేవారు అని చెప్పేసి రాథోడు ఆరు గురించి చెప్పగానే ఇక అమరు ఆరుని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో రాథోడు సారీ సార్, ఏదైతే చెప్పేసి మీకు ఇబ్బంది కలిగించినట్టున్నా అని అంటాడు. ఇక రాథోడు ఫైల్ తీసుకొని వెళ్ళబోతూ రాథోడికి కొడైకెనాల్ పంతులు గారు మిస్సమ్మకి తెలుసు అన్న విషయం గుర్తొస్తుంది. కొడైకెనాల్కి ఆరుని కలవడానికి వచ్చినప్పుడు ఆ పంతులు గారిని కలిసిన విషయము, ఆరుని వెనక వైపు నుండి చూపించిన విషయము, తనని కలవకుండానే మీరు తీసుకెళ్ళిన విషయాలు ఇలా అన్నీ అమర్కి చెప్తాడు. ఇక అమరు అలా జరగడానికి వీల్లేదు రాథోడు, ఆరు లేదు అనే విషయము మిస్సమ్మకు తెలియకూడదు, మిస్సమ్మ చాలా బాధపడుతుంది అని చెప్పేసి ఫాస్ట్గా మనం ఇంటికి వెళ్ళాలి అని ఇంటికి బయలుదేరతారు. ఇంకోవైపేమో ఆరు గార్డెన్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఈ మను ఎందుకు అందరి మనసులో నా అస్థికల్ని నదుల్లో కలపాలి అని చెప్పేసి ఆలోచన పుట్టించింది అని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు గేటు తీసుకుని లోపలికి రావడం చూసిన ఆరు, పంతులు గారు బాగున్నారా అండి, నమస్తే అండి, మీరు ఎలా ఉన్నారు? నేను ఆ రోజు నా కల గురించి చెప్తే మీరు నమ్మలేదు కదా, చూసారా నా కల నిజమైంది, మీ ఆశీర్వాదం ఫలించలేదు, నా ఆశీర్వాదం ఫలిస్తుందమ్మా, నీకు ఎలాంటి ఆపదలు లేవు అని చెప్పారు అని చెప్పేసి తను అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు ఆగి తనని పిలుస్తున్నట్టు అరుంధతి నిలదీస్తున్నట్టు అనిపించి అక్కడే ఆగిపోయి ఉంటారు. అప్పుడే అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు బయటికి వచ్చి, అయ్యో పంతులు గారు మీరా, నమస్కారం పంతులు గారు, లోపలికి రండి అని చెప్పేసి పిలుస్తారు. ఇక పంతులు గారేమో అక్కడే ఆగి అరుంధతికి చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేశారా అమ్మా అని చెప్పేసి అంటే, అన్నీ చేశాం పంతులు గారు, కర్మకాండ పాలు పోయించడం అన్నీ చేశాము అని చెప్పేసి అంటే, మరి అస్థికలు అని పంతులు గారు అడుగుతారు. అస్థికలు ఇంకా పుణ్యనదుల్లో కలపలేదు పంతులు గారు అని చెప్పేసి వాళ్ళు చెప్పగానే ఇక పంతులు గారికి ఆరు ఇక్కడే ఉంది అన్న విషయం అర్థమైపోయి, మీరు ఇంకా అస్థికలు పుణ్యనదుల్లో కలపలేదు కదమ్మా, అందుకే ఆరు చనిపోయినా కూడా మీ చుట్టూనే మీ ఇంటి చుట్టూ మీ మధ్య తిరుగుతూ ఉంది, ఇక్కడే ఉన్నట్టు ఆమె ఉనికి నాకు తెలుస్తుంది. లేదు లేదు, ఆమె నన్ను నిలదీస్తున్నట్టు అనిపిస్తుంది, నేను చెప్పాను నా కల గురించి, మీరు అలా జరగదు అన్నారు కదా, ఇప్పుడు జరిగింది చూడండి అని ఆమె నన్ను నిలదీస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఎమోషనల్ అయిపోతూ, అమ్మ అరుంధతి, జీవితాంతం మాకు తోడుగా ఉంటాను, మా వేలు పట్టుకొని నడిపిస్తాను అని చెప్పేసి మమ్మల్ని వదిలిపెట్టి ఒంటరిగా వెళ్ళిపోయావు కదమ్మా అని అమర్ వాళ్ళ నాన్నగారు బాధపడుతూ ఉంటారు. మరోవైపు ఏమో అమర్ వాళ్ళ అమ్మగారు, నీ గజ్జల చప్పుడు, నీ నవ్వులు లేక ఈ ఇల్లు బోసిపోయిందమ్మా, చీకటి అలుముకుంది అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు బాధపడుతూ ఉంటారు. ఇక పంతులు గారేమో, ఇలా చెప్పడం నాకు కూడా కష్టంగానే ఉందండి, కానీ ఆమె చనిపోయింది అన్న బాధని మర్చిపోయి ఆమె పంచిన ప్రేమను గుర్తు చేసుకుంటూ బతకడం చాలా మంచిది అని చెప్పేసి అనగానే ఇక అమర్ వాళ్ళ అమ్మా నాన్నగారు కూడా, మేము కూడా చేసేది ఏమీ లేదు కదండి, కానీ దేవతలాంటి మా కోడలు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళింది అనే బాధ అని చెప్పేసి అంటారు. మరోవైపు ఏమో ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ గోరా దగ్గరికి వెళ్తుంది. గోరా దగ్గరికి వెళ్ళిన మనోహరి కోపంగా, నేను చెప్పాను కదా నీకు ఎలాగైనా సరే 6 అస్థికలను తెచ్చిస్తాను అని, అవి అమర్ దగ్గర ఉన్నాయి, అసలు అవి ఎక్కడున్నాయో కూడా తెలియడం లేదు, వాటిని ఎలాగైనా సరే కనుక్కొని నేను నీకు తెచ్చిస్తాను అని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు నన్ను కలవాలి అని చెప్పేసి ఇలా ఫోన్ చేస్తున్నావు, ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు అని చెప్పేసి మనోహరి అంటే, ఇక గోరా ఏమో తన చేతికి ఒక మూటని ఇచ్చి, దీన్ని మీ ఇంటి గుమ్మానికి కట్టు మనోహరి, అప్పుడు అస్థికలు ఈజీగా నువ్వు తీసుకురాగలవు, ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పేసి ఇస్తాడు. కానీ జాగ్రత్త మనోహరి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి లోపలికి తీసుకెళ్ళకూడదు, దీంట్లో నా మంత్ర తాంత్రిక శక్తి విద్యలు అన్నింటినీ దారపోసి ఒక తాయెత్తుని తయారు చేసి పెట్టాను, ఇది ఇంటి లోపలికి వెళితే పరిస్థితులు తారుమారైపోతాయి, జరిగే పరిస్థితులను ఎవ్వరూ తట్టుకోలేరు అని చెప్పేసి గోరా పదే పదే చెప్తూ ఉంటాడు. ఇక మనోహరి ఏమో, ఎందుకు పదే పదే చెప్తున్నావు, నేను ఇంటి లోపలికి తీసుకెళ్ళనని చెప్తున్నాను కదా అంటే, ఇది అంత మంత్రశక్తితో ఉన్నది, దీన్ని ఏమాత్రం యామర్పాటుతో నువ్వు ఇంటి లోపలికి తీసుకెళ్ళినా జరిగేవి ఎవ్వరూ అడ్డుకోలేరు అని చెప్పేసి గోరా చెప్తూ ఉంటే, సరే నేను తీసుకెళ్ళను అని చెప్తున్నాను కదా, ఎలాగైనా సరే నీకు 6 అస్థికలు తీసుకొస్తాను అని చెప్పేసి ఇక మనోహరి గోరాతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు ఏమో అమరు రాథోడ్తో, ఫాస్ట్గా పద రాథోడ్, పంతులు గారు మిస్సమ్మని కలిసి తనకి నిజం చెప్పకముందే మనము తనని ఆపాలి, నిజం తెలిస్తే మిస్సమ్మ తట్టుకోలేదు అని చెప్పేసి అమర్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అంతలోనే ఇక అమర్ వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేస్తాడు. అమర్ వాళ్ళ నాన్నగారి ఫోను స్విచ్ ఆఫ్ రావడంతో మళ్ళీ బాగీకి ఫోన్ చేస్తాడు. బాగీ ఫోను లిఫ్ట్ చేయకపోవడంతో మిస్సమ్మ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఫాస్ట్గా పద రాథోడ్ అని చెప్పేసి వస్తూ ఉంటాడు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఏమో ఇద్దరు పంతులు గారిని లోపలికి పిలిచి, కూర్చోండి పంతులు గారు అని చెప్పేసి పిలుస్తారు. తర్వాత ఏమో అమర్ వాళ్ళ నాన్నగారు, మిస్సమ్మ పంతులు గారు వచ్చారు, కాఫీ తీసుకురా అని చెప్పేసి అనగానే ఇక పంతులు గారేమో మిస్సమ్మన భలే గమ్మత్తుగా ఉందండి పేరు అని చెప్పేసి అనగానే అమర్ వాళ్ళ నాన్నగారు, ఆ అమ్మాయి ఈ ఇంట్లో పిల్లల కోసం కేర్ టేకర్గా వచ్చినప్పుడు మిస్సమ్మ అని పిలిచాము, ఆ అమ్మాయి అసలు పేరు వేరే ఉంది పంతులు గారు, కానీ మిస్సమ్మ మిస్సమ్మ అనే అలవాటైపోయింది అని చెప్పేసి అంటారు. అదేంటి ఆ అమ్మాయి మామయ్య అని పిలుస్తుంది, మీ అబ్బాయి పెళ్ళి ఆరు ఫ్రెండు మనోహరితో అని చెప్పారు కదా, మరి ఈ అమ్మాయి ఎందుకు మామయ్య అని పిలుస్తుంది అంటే ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో కొన్ని కారణాల వల్ల ఈ మిస్సమ్మతో అనుకోకుండా అమర్కు పెళ్లి జరిగింది పంతులు గారు, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు కదా, అలా ఆ దేవుడు వీళ్ళిద్దరికీ ముడిపెట్టారు పంతులు గారు. మా కోడలు అని చెప్పకూడదు కానీ కోడల్ని అత్తగారు పొగడటం అరుదుగా ఉంటుంది. నాకు దొరికిన ఇద్దరు కోడళ్ళు దేవతల్లాంటి వాళ్ళు. మా ఆరు లేదు అనే విషయాన్ని ఈ అమ్మాయి వచ్చాక చాలా వరకు మర్చిపోతున్నాం పంతులు గారు. అంతా ఆరు నడవడిక, అదే అలవాట్లు, అదే మంచితనం, అదే గుణము, ఒకే విధంగా ఆలోచించడం ఇప్పటికీ మాకు అర్థం కాదు పంతులు గారు. ఇద్దరు మనుషులు ఒకేలా ఆలోచిస్తారు అని చెప్పేసి అమర్ వాళ్ళ నాన్నగారు చెప్పగానే ఇక పంతులు గారేమో ఏ జన్మలోనో రక్త సంబంధం అయి ఉంటుంది, అందుకే ఇలా ఈ జన్మలో రుణం తీర్చుకుంటుంది అని చెప్పగానే ఇక ఆరు మిస్సమ్మ వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు ఏమో అమరు టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరి మిస్సమ్మకి ఆరు చనిపోయింది అన్న విషయం తెలుస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.